Hi hello, welcome to Rudra news. శబరిమలలో దర్శనమిచ్చే makara jyothi నిజమా కాదా? అయ్యప్ప స్వామి జ్యోతి స్వరూపంలో భక్తులకు దర్శనమిస్తాడా, లేక ఎవరైనా ఆ జ్యోతిని వెలిగిస్తున్నారా? ఎన్నో ఏళ్లుగా ఈ ప్రశ్నలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. వీటికి సమాధానాలు చెబుతూనే ఉన్నారు. ఇంతకీ ఆ జ్యోతి నిజమా కాదా తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీకు మకర జ్యోతిపై స్పష్టత వస్తుంది.
స్వామియే శరణమయ్యప్ప.
makara jyothi అనేది ఏటా జనవరి 14న మకర సంక్రాంతి రోజున సాయంత్రం ఆకాశంలో కనిపించే నక్షత్రం. ఇది కేరళ రాష్ట్రంలోని శబరిమలకు ఎదురుగా ఉన్న కందమల శిఖరంపై కనిపిస్తుంది. ఈ నక్షత్రాన్ని చూసేందుకు భక్తులు ఏటా 41 రోజులు ఉపవాస దీక్ష చేసి శబరిమలకు వెళ్తారు. ప్రస్తుతం నక్షత్రం లాంతరులా కనిపిస్తుందని ప్రజలు అంటున్నారు. తన భక్తులను ఆశీర్వదించడానికి అయ్యప్ప స్వామి మకర జ్యోతిగా దర్శనమిస్తాడని నమ్ముతారు. అయ్యప్ప స్వామి రాజ్యం నుంచి మణికంఠుడిగా వెళ్లిపోతున్న సమయంలో తండ్రికి ఓ మాట చెబుతాడు. ఏటా సహస్యాద్రి దగ్గర మకర సంక్రాంతి రోజు ఉత్సవాన్ని నిర్వహించండి. ఆ రోజు ఉత్సవానికి వచ్చేవారికి సకల శుభాలు కలుగుతాయని చెబుతారట. makara jyothi, మకర వేల్కు రెండున్నాయి. మకర వేల్కు అనేది చేత్తో వెలిగించే దీపం. ఏటా సంక్రాంతికి ఆటవికులు ఓ తిథి రోజున అడవిలోకి వెళ్లి పూజ చేస్తారు. ఇప్పటికీ సంక్రాంతికి దేవస్థానం వాళ్ళు అక్కడ దీపం వెలిగిస్తారు. దానిని మకర వేల్కు అని అంటారు. makara jyothi అంటే అయ్యప్ప స్వామి ఆ తర్వాత రోజు మరో అవతారంలో వచ్చినట్టు అయ్యప్ప జన్మ రహస్యంలో ఉంది. మొదటి అవతారాన్ని మణికంఠుడు అని అంటారు. ఈ అవతారంలో 18 మెట్లు ఎక్కిన తర్వాత అయ్యప్ప జ్యోతి రూపంలో అంతరార్ధనం అయిపోయాడని చెబుతారు. ఆ తర్వాత అవతారాన్ని అయ్యనార్ అని అంటారు.
స్వామియే శరణమయ్యప్ప.
అప్పట్లో కేరళలో దొంగలు ప్రజల్ని చాలా ఇబ్బందులు పెట్టేవారు. ఆ సమయంలో అయ్యనార్ ఆ దొంగల్ని సంహరించి ప్రజల్ని రక్షించాడని ప్రతీతి. ఆ తర్వాత అందరూ చూస్తుండగానే అయ్యప్ప జ్యోతి రూపంలో మారిపోయాడట. ఆ రోజు మకర సంక్రాంతి కావటంతో ఏటా మకర సంక్రాంతి రోజు అయ్యప్ప జ్యోతి రూపంలో వస్తాడని భక్తుల విశ్వాసం. దానినే మకర జ్యోతిగా ఆరాధిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి సైన్స్ ఏం చెబుతుందంటే 1980-81లో ఓ ఏడాది మకర సంక్రాంతి రోజు నిజంగానే makara jyothi కనిపించింది. అయితే అప్పుడు అది దైవ మహిమ కాదు, ఖగోళ శాస్త్రానికి సంబంధించిన విశేషమంటారు శాస్త్రవేత్తలు. ధూళి మేఘంపై వాతావరణ రేణువులు పడి వెలుగు ముద్ద ఆకారంలో ఏర్పడిందని, అదే జ్యోతిలా కనిపించిందని సోవియట్ శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. అలా ఒక్క ఏడాది మకర సంక్రాంతి రోజు వెలుగు జ్యోతి కనిపించింది. ఆ తర్వాత కేరళ అయ్యనార్ లీనమైనప్పుడు జ్యోతి కనిపించింది. అప్పటి నుంచి అయ్యప్ప జ్యోతి రూపంలో వస్తాడని ప్రచారం జరుగుతుంది.
అయితే makara jyothi అబద్ధమా మరి అనుకుంటే మాత్రం సరి అయిన సమాధానాలు లేకపోవచ్చు. అది వారి నమ్మకాలకే వదిలివేయాలి. ఉదాహరణకి భగవంతుడే కొండగా వెలసిన క్షేత్రం అరుణాచలం. ఇది అగ్నిలింగ క్షేత్రం. అయితే ఈ కొండ ఎక్కడా అగ్నిలింగంలా కనిపించదు. కార్తీక పౌర్ణమి రోజు కొండపై దీపాలు వెలిగించి అదే అగ్నిలింగంగా భావించి భక్తితో నమస్కరిస్తారు. కానీ ఇదే కొండ రమణ మహర్షి లాంటి మహాభక్తులకు అగ్నిలింగంగానే కనిపిస్తుంది. makara jyothi కూడా ఈ కోవకు చెందినదే. మహాత్ములకు మాత్రమే అయ్యప్ప జ్యోతి రూపంలో కనిపిస్తాడు. makara jyothi నిజమా కాదా అనే చర్చ కన్నా మండల దీక్ష చేసి భక్తి శ్రద్ధలతో శబరిమలకు వెళ్లిన వారు కల్లార అయ్యప్ప స్వామిని దర్శించుకుంటే చాలు. అయ్యప్ప దర్శనమే కోటి జన్మల సుకృతం. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విశేషాల కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.